సర్వే ఒకటి సంచలన ఫలితాలు బయటపెట్టింది. సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీకి భారీ షాక్ తగలడం ఖాయమని నివేదిక బయటపెట్టింది. ఏపీలోని 25 లోక్సభ స్థానాల్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే టీడీపీ 17 లోక్సభ స్థానాలు గెలుచుకోబోతుందని, వైసీపీ 8 స్థానాలకు పరిమితం కానుందని మూడ్ ఆఫ్ the nation పేరుతో ఇండియా టుడే సంస్థ నిర్వహించిన సర్వేలో తేలింది. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో నిర్వహించిన సర్వే ఫలితాలను ఇండియా టుడే సంస్థ అనౌన్స్ చేసింది. 2023 డిసెంబర్ 15 నుంచి జనవరి 28 వరకు ఈ సర్వే నిర్వహించినట్లు తెలిపింది. 2019 ఎన్నికల్లో 151 అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించిన వైసీపీ 22 లోక్సభ స్థానాలను గెలుచుకుంది. టీడీపీ 3 స్థానాలకే పరిమితమైంది. ఈసారి ఎన్నికల్లో ఫలితాలు తారుమారు కానున్నాయని ఇండియా టుడే సర్వే అంచనా వేసింది. 45% ఓటింగ్తో టీడీపీ 17 లోక్సభ స్థానాలను గెలుచుకోబోతుందని తెలిపింది. వైసీపీ 41% ఓటింగ్తో 8 స్థానాలకు పరిమితం కానుందని తెలిపింది. ఇక తెలంగాణలో అధికార కాంగ్రెస్ ఈసారి 10 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని ఇండియా టుడే సర్వేలో తేల్చింది. 17 లోక్సభ స్థానాలకు గాను బీజేపీకి 3, బీఆర్ఎస్కు 3, మజ్లిస్ 1 సీటు గెలుచుకునే అవకాశం ఉందని తెలిపింది. గత ఎన్నికల్లో బీఆర్ఎస్కు 9, బీజేపీకి 4, కాంగ్రెస్కు 3, మజ్లిస్ 1 సీటు గెలుచుకున్నాయి.